ఉంటాడు. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే ఆ పౌలు గారి చేత కోపపడుడి గాని పాపము చేయకుడి. కోపము ఏం చేపిస్తుంది? పాపాన్ని చేపిస్తుంది. వింటున్నారా? కోపం ఏం చేపిస్తుంది? పాపాన్ని. అందుకనే మనిషికి కోపం వచ్చినప్పుడు మనం చేయాల్సింది ఏంటో తెలుసా? ఆ మౌనంగా ఉండాలి. ఆ కోపంలో ఏం మాట్లాడతావో నీకే తెలియదు. ఆ కోపంలో నువ్వు ఎలాంటి మాటలు మాట్లాడతావో నీకు తెలీదు. ఆ కోపంలో ఊగిపోతావు, ఉద్రేకపడిపోతావు, చేతికి ఏది దొరికితే అది పట్టుకుంటావు. జాగ్రత్త. ఇవాళ అనేక మంది సెంట్రల్ జైల్లో కూర్చొని ఏడుస్తూ ఉన్నారు. కారణం ఏంటి? కోపం. కోపము చేత వాడు నన్ను ఎలా అన్నాడు, వాడు నన్ను ఎలాగా హింసించాడు, వాడు నా నోటికాడ కూడి తీసాడు, లేదా వాడు మా ఇంటిని ఎలాగా వాడు అవమానపరిచాడు, మా మా ఇంటి వాళ్ళందరినీ గాలి చేశాడు, గేలి చేశాడు, కాబట్టి నా భార్య నన్ను ధిక్కరించింది, నా మీద తిరుగుబాటు చేసింది, తట్టుకోలేకపోయి అందరి ముందు ఇలా మాట్లాడేపాటికి ఆ పక్కన ఏదో కర్ర దొరికింది, కత్తి దొరికింది, వేసాను ఒక దెబ్బ, చచ్చిపోవాలని నేను కొట్లా. కోపంలో ఉద్రేకం లేదు, ఇలా అన్నా అది కాస్త బలంగా తగిలింది, ప్రాణం పోయింది. ఇవాళ నాకు జీవిత ఖైదు పడిపోయింది. లేరా లేడ్చేవాళ్ళు లేరా? ఇవాళ ఎంతోమంది జైల్స్లో మగ్గుతున్నారు. సువార్త ప్రకటిస్తానికి వెళ్తున్న దైవజనులకు చెప్పి, అయ్యా ప్రార్థన చేయండి, తొందరపడ్డానయ్యా, ఉద్రేకపడ్డానయ్యా, ఆవేశంతో ఊగిపోయి నా భార్యని కొట్టి అలా చనిపోయింది, వాళ్ళ నేను జైలు పాలయ్యా, నా పిల్లలు రోడ్డు పాలయ్యారు, ఎవ్వరు చూడలేదంటయ్యా, ఎవ్వరు చూడలేదంట, నా పిల్లలు ఆ ఇంటికి ఆ ఇంటికి గిన్నె పట్టుకొని అడుక్కుంటున్నారంటయ్యా అని తండ్రి లోపల వేడుస్తున్నాడు, పశ్చాత్తాపడుతున్నాడు. ఏం ఉపయోగం? శిక్ష తప్పిద్దా? ఏమండి, చంపాడు, కొట్టేశాడు, చనిపోయిన భార్య బ్రతికిద్దా? జాగ్రత్త. ఇవాళ కోపము చాలా భయంకరమైన పాపాన్ని చేయిస్తుంది. కోపం ఏం చేయిస్తుందంట? భయంకరమైన పాపాన్ని చేయిస్తుంది. అందుకనే కోపపడుడి గాని పాపము చేయకుడి, సూర్యుడు అస్తమించు వరకు మీ కోపము నిలిచి ఉండకూడదంట. హల్లెలూయా. సూర్యుడు అస్తమించడం అంటే, నాన్న కొంచెం సౌండ్ పెట్టి, లైట్గా పెట్టి. సూర్యుడు అస్తమించడం అంటే ఏంటి? ఆ ఓకే, సూర్యుడు పొద్దున్నే తూర్పున ఉదయించాడు, సాయంకాలానికి సూర్యుడు ఏమవుతాడు? అస్తమిస్తాడు. అంటే సో పన్నెండు గంటల్లో నీ కోపం ఏమైపోవాలి చెప్పాలి? అంతేగాని ఆడు పొద్దున్న ఇలా అన్నాడు, ఆడు మధ్యాహ్నం నన్ను ఇలా అన్నాడు, ఆడు రాత్రి నన్ను ఇలా అన్నాడని రెండు రోజులు అయిపోయినా, మూడు రోజులు అయిపోయినా, నాలుగు రోజులు అయిపోయినా, నలభై రోజులు అయిపోయినా, నాలుగు సంవత్సరాలు అయిపోయినా, నీకు నలభై ఏళ్ళు వచ్చినా రేపో మాపో ఆ ఊరు పొమ్మని కాడి రమ్మని టైం వచ్చినా కూడా కొంతమంది ఏం పోగొట్టుకోరు, ఆడంతు చూడాలిరా. ఏం చూడాలి చెప్పండి? ఏం చూడాలి? వాడు అంతు చూడాలి. జాగ్రత్త. ఎంత భయంకరమైన విషయం అండి అది.